పాకిస్తాన్లో వచ్చినటువంటి వరదలు, ఆ వరదల కారణంగా కొన్ని లక్షల మంది ప్రభావితం అవ్వడం, కొంతమంది చనిపోవడం, కొంతమంది అంటే ఇంచుమించు పదకొండు వందల అరవై మందికి పైగానే చనిపోయారు. ఇంకా ఇల్లులు అయితే ధ్వంసం అయిపోయాయి. అలాగే భారత్లో కూడా వచ్చే, భారత్లో కూడా చాలా మంది చనిపోయారు. అలాగే మొత్తం చైనాతో సహా చాలా దేశాల్లో ఈ యొక్క వరదల వల్ల చనిపోయారు. అయితే పాకిస్తాన్కి ఎక్కువ ఎఫెక్ట్ పడింది. ముఖ్యంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వా కొండల ప్రాంతం మొత్తం ఉండడం వల్ల మొత్తం అక్కడ ఇల్లులన్నీ ధ్వంసమైపోయాయి. పదకొండు వందల మంది పన్నెండు వందల మంది చనిపోవడం జరిగింది. దీనికి సహాయంగా అమెరికా తన యుఎస్ ఎయిర్ ఫోర్స్ యుద్ధ విమానం నుంచి కొన్ని సరుకులు అయితే పంపించింది. అందులో తిండికి సంబంధించినవి ఉన్నాయి, పొడి బట్టలు ఉన్నాయి, మిగతా ఇక చాలా రకాల వస్తువులు అయితే ఉన్నాయి, నిత్యావసరాలు, అత్యవసరాలు అన్నీ కూడా ఉన్నాయి. అయితే అది ఈ వరదలకు దూరంగా ఉన్నటువంటి నూర్ఖాన్ ఎయిర్ బేస్ దగ్గర ల్యాండ్ అయింది. ఈ నూర్ఖాన్ ఎయిర్ బేస్ లోనే ఎందుకు ల్యాండ్ అయింది అన్న విషయానికి ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా చర్చలు జరుగుతున్నాయి వాస్తవానికి. ఎందుకంటే ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు ఎక్కడ కూడా ఇది అవ్వలేదు. అలాగే అక్కడ ఎయిర్పోర్ట్కి ఏమి పెద్ద నష్టం ఏమి జరగలేదు, అక్కడ ల్యాండ్ అవ్వచ్చు. కానీ నూర్ఖాన్ ఎయిర్ బేస్ మీదే అక్కడ ల్యాండ్ అయ్యి అక్కడ నుంచి లారీల ద్వారా ఈ సామాన్ అంతా తీసుకెళ్లారు. ఒకటేంటంటే నూర్ఖాన్ ఎయిర్ బేసు అమెరికా చేతిలోనే ఉంది. ఇప్పుడు ఆ రహస్యాలన్నీ బయటకు వస్తున్నాయి. నూర్ఖాన్ ఎయిర్ బేస్ మీద మన బ్రహ్మో క్షిపణి దాడి చేసిన తర్వాతనే అమెరికా స్పందించింది. ఎందుకంటే అక్కడ అణ్వాయుధాలు ఉన్నాయి. నూర్ఖాన్ ఎయిర్ బేస్ కి దగ్గరలో వంద కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయి అక్కడ ఈ అణ్వాయుధాలు. మెయిన్ అణ్వాయుధాలకు సంబంధించి కేంద్రం అంతా అక్కడే ఉంది. బ్రహ్మో క్షిపణి దాడితోనే ట్రంప్కి మొత్తం కోసాలన్నీ కదిలిపోయాయి. దాంతో వెంటనే యుద్ధ విరమణ చేయాలని మన దేశం మీద ఒత్తిడి తీసుకొచ్చాడు. అయితే మనం వినడం లేదని యుద్ధం అయితే కొనసాగిస్తున్నామని పాకిస్తాన్ డీజీఎంఓ ద్వారా వాళ్ళు బ్రీఫింగ్ ఇచ్చే ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత మనం యుద్ధాన్ని ఆపాం. అంటే అమెరికా పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకొచ్చింది, పాకిస్తాన్ తన డీజీఎంఓ ద్వారా ఆ బ్రీఫింగ్ ఇచ్చింది. అలాగే అమెరికా ముఖ్యంగా జేడి వాన్స్ కూడా అనేక సార్లు భారతదేశంతో మాట్లాడి యుద్ధం ఆపండి, యుద్ధం ఆపండి, వాళ్ళు ఓడిపోయామన్న విధంగా ఉన్నారు, వాటం వాళ్ళదే, మీరు గెలిచారన్న విధంగానే మాట్లాడుతూ యుద్ధాన్ని అయితే ఆపడానికి ప్రయత్నం చేస్తే చివరికి పాకిస్తాన్ డీజీఎంఓ ద్వారా మాత్రమే మనం ఆపడం జరిగింది. ఇవన్నీ స్పష్టంగా తెలుస్తున్నాయి. అంటే ఎయిర్ బేస్ మొత్తం కూడా అమెరికా అధీనంలో ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి నూట డెబ్బై అణుబాంబులు కూడా ఇప్పుడు అమెరికాకే. అవి గనక ఏదైనా తేడా జరిగితే అమెరికాకి పెద్ద నష్టం. అంటే ఇక్కడ అమెరికానే పెట్టుబడి పెట్టి ఆ అణ్వాయుధాలు అయితే తయారు చేసినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రపంచంలో చాలా అంతర్జాతీయ మీడియాలో ఈ వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. అయితే ఇంకా ఆ విమానం అనేది అక్కడే ఉంది, పాకిస్తాన్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. పైగా నూర్ఖాన్ ఎయిర్ బేస్ కి ఏమీ కాలేదు, మేము వెంటనే మరమ్మతులు చేసాము అని భారత్కి సంకేతం ఇవ్వడానికి కూడా ఇక్కడ విమానం ఏమొచ్చేసి ల్యాండ్ అయినట్లుగా తెలుస్తోంది. అంటే ఇవన్నీ కూడా రాజకీయ వ్యభిచారాలు కాదా ఇవన్నీ? అంటే అమెరికా ప్రపంచంతో రాజకీయ వ్యభిచారం చేస్తుంది, స్పష్టంగా తెలియట్లేదా మనకి?